ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచ జనాభాలో ఎక్కువ కాలం జీవించినంతకాలం అన్ని అవయవాలు కూడా ఆరోగ్యకరంగా పనిచేసుకునేటట్టు ఉంటూ జీవించిన వ్యక్తులు ఒక్క భారతదేశంలోనే మన ఋషులు ఉన్నారు. అంటే ఒరిజినల్గా మన బాడీ డిజైన్ 140-150 సంవత్సరాలు, అంటే పూర్తి ఆయుష్ని వీళ్ళు ఉపయోగించుకోగలిగారు. ఇప్పుడు ఎప్పుడైతే మన పెద్దలు ఆశీర్వచనాలు పిల్లలకు అందించేటప్పుడు దీర్ఘాయుషుతో నిండు నూరేళ్ళు నువ్వు వర్ధిల్లాలి అని ఇట్లా దీవించినప్పుడు అంటే 100 ఏళ్ళని దీవిస్తుంటారు. అప్పటికి యావరేజ్న కాస్త ఎక్కువ కాలం బ్రతికేవారు 100 ఏళ్ళ వరకు బ్రతుకుతున్నారు సామాన్య జనం. కానీ మన ఆయుష్ 140-150 సంవత్సరాలు, అంటే ఈ అవయవాలన్నీ అంతకాలం పనిచేయటానికి పుట్టాయి. ఈరోజు మనం ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోబోయే విషయం ఏంటంటే, మరి మన దేశంలో ఋషులు అంత ఎక్కువ కాలం జీవించటానికి వాళ్ళకి మూడు సహకరించాయి. వాటిని ఈ రోజుల్లో మనం అలవాటు చేసుకోగలిగితే, మార్పు చేసుకోగలిగితే మన దినచర్యలో ఆ మూడు విషయాల్లో మన ఆయుష్ పెరుగుతుంది. ఇప్పటి నుంచి మీరు మారిన 15-20 సంవత్సరాల ఆయుష్ని మీరు పెంచుకోవటం మీ చేతిలో ఉంది. ఇప్పుడు భారతదేశంలో చూస్తే మనం యావరేజ్న 65 ఏళ్ళు 70 ఏళ్ళ మధ్యలో జనాభా బ్రతుకుతున్నారు. డాక్టర్లు మాత్రం సుమారుగా తీసుకుంటే 59 ఏళ్ళు డాక్టర్లు సగటు ఆయుష్ అనేది కనపడుతూ ఉంది. మరి ఆయుష్ ఎందుకు తగ్గిపోతున్నది? 150 సంవత్సరాలు జీవించడానికి నిర్మితమైన అవయవాలు ఎందుకు ఏజ్ రాకుండానే డ్యామేజ్ అయిపోతున్నాయి? ఆయుష్ ఎందుకు తగ్గిపోతుందంటే మూడు విషయాల్లో మనం చేసే పొరపాట్ల వల్ల మన జీన్స్లో ఉండే, మామూలుగా న్యూక్లియస్లో మనకి డిఎన్ఏ అంటాం, 23 జతల మనకి క్రోమోజోమ్స్ ఉంటాయి కదా, ఆ 23 జతల క్రోమోజోమ్స్ చివరి భాగాల్లో ఉండే భాగాన్ని ఇప్పుడు మీకు కనపడుతున్నారు చూడండి రెడ్ కలర్లో, దీన్ని టిలోమీర్ అంటారు. ఈ టిలోమీర్ డ్యామేజ్ అయిపోవటం వల్ల, లెంగ్త్ తగ్గిపోవటం వల్ల మన ఆయుష్ తగ్గిపోతున్నదని సైంటిస్టులు నిరూపించడం జరిగింది. ఎవరిలో అయితే ఈ 23 జతల క్రోమోజోమ్స్ చివరి భాగాల్లో ఉండే టిలోమీర్ లెంగ్త్ ఎక్కువ ఉంటుందో, పెరుగుతుందో, పొడవుగా ఉంటుందో వాళ్ళ ఆయుష్ ఎక్కువగా ఉంటున్నది అని మన దేశంలో ఇట్లాంటి ఋషుల మీద, ఇట్లాంటి వాళ్ళు ఎక్కువ కాలం జీవించిన వారి మీద పరిశోధనలు చేసి చూశారనమాట. అట్లాగే ఇతర దేశాల్లో కూడా ఎక్కువ కాలం జీవించిన వారికి ఈ టిలోమీర్ లెంగ్త్ ఎక్కువగా ఉండటం, ఆయుష్ తగ్గిపోయే వారందరికీ టిలోమీర్ లెంగ్త్ తగ్గిపోవటం అనేది స్పష్టంగా గమనించారు. అంటే ఈ టిలోమీర్ యొక్క లెంగ్త్ మరి పెరగాలి, ఆ టిలోమీర్ చివరి భాగం అనేది డ్యామేజ్ అవ్వకూడదు. ఆ టిలోమీర్ చివరి భాగం డ్యామేజ్ అయిందనుకోండి, మన ఆయుష్, ఆరోగ్యం ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. ముఖ్యంగా మన శరీరాన్ని తీసుకుంటే 125 ట్రిలియన్ కణాల సముదాయం అంటారు సుమారుగా. ఇది కంటితో చూడలేని చిన్న కణాలు మైక్రోస్కోప్లో మాత్రమే కనిపిస్తాయి కదా. అలాంటి కణాలు కొన్ని కోట్లు ఒకదాని పక్కన ఒకటి చేరి కూర్చుంటే ఒక అవయవం, కొన్ని అవయవాలు ఒకదాని పక్కన ఒకటి చేరి కూర్చుంటే ఈ శరీరం ఏర్పడింది. మరి ప్రతి కణములోనూ కంటితో చూడలేని చిన్న కణములో సెంటర్లో పార్ట్, మెయిన్ పార్ట్ న్యూక్లియస్. ఆ న్యూక్లియస్లో ఈ క్రోమోజోమ్స్ యొక్క కట్టే, ఆ చుట్టే మనం తాడు మెలేసినప్పుడు ఎట్లా ఉంటుంది, అలా ఈ క్రోమోజోమ్స్ యొక్క ఆ మెలికే డిఎన్ఏ. ఆ డిఎన్ఏ చివరి భాగంలో, ముఖ్యంగా క్రోమోజోమ్ చివరి భాగంలో ఉండే టిలోమీరే మనం పెంచుకునేటట్టు చేయాలి. పెరగటానికి మూడు ఉపయోగపడతాయి అంటున్నారు. ఒకటి ఫస్ట్ అన్నిటికంటే ఆహారము, రెండు యోగా ప్రాణాయామము, మూడు ధ్యానము. ఈ మూడు మన ఋషులు ఆచరించటం ద్వారా టిలోమీర్ లెంగ్త్ పెరిగిందని రుజువు చేశారు. అంటే మన దేశంలోనూ న్యాచురల్ క్యూర్ హాస్పిటల్స్లో కూడా కొన్ని పరిశోధనలు చేసి ఇలాంటి వాటిని రుజువు చేయటం కూడా జరిగింది. అంటే వీళ్ళకి టిలోమీర్ లెంగ్త్ బాగా పెరుగుతున్నది అని స్పష్టంగా కనపడింది అనమాట. అందుకనే మన ఋషులకి 130, 140 సంవత్సరాలు, 150 సంవత్సరాల వరకు అన్ని అవయవాలు పనిచేయటానికి, వాళ్ళకి ఆయుష్ బాగా ఉండటానికి వాళ్ళు ఆచరించిన మూడు విషయాలు అంత అద్భుతంగా ఉపయోగపడాయి. అందుకని మన భారతీయ సంస్కృతికి మన ఋషులు ఇచ్చిన విజ్ఞానమే మన సంస్కృతి. అందులో యోగా ప్రాణాయామ విద్యను ఇప్పుడు ప్రపంచానికి అందించడానికి మనకు ఋషులు ఇచ్చిన విజ్ఞానం, దాన్ని మనం ఒకటి దినచర్యలో భాగం చేసుకోవాలి. రెండవది, మన ఋషులు న్యాచురల్ ఫుడ్ తినేవారు అడవుల్లో ఉన్నప్పుడు. అంటే ప్రకృతి ప్రసాదించిన విత్తనాలు, పళ్ళు, కాస్త కాయలు, దుంపలు ఇట్లాంటివి. ఆ న్యాచురల్ ఫుడ్ వల్ల టిలోమీర్ లెంగ్త్ పెరుగుతున్నది. ఇక మూడవది, ప్రపంచానికి మెడిటేషన్ అలాంటి వాటిని ఇచ్చింది కూడా మన భారతదేశంలో ఋషులే. అందుకని ఇలాంటివన్నీ వాళ్ళు ఆచరించి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆయుష్ని పొందగలిగారు, పెంచుకోగలిగారు. న్యాచురోపతి విధానం ఈ మూడిటిని అందిస్తుంది. అందుకని న్యాచురోపతి కోర్సులో కూడా యోగా ప్రాణాయామం ఒక భాగం, ఆహార నియమాలతో పాటు యోగా ప్రాణాయామం. అందుకని మానసిక ఆరోగ్యం కోసం, స్ట్రెస్ తగ్గటం కోసం మెడిటేషన్ ఇట్లాంటివి చేయమంటారు. అందుకని మనం పిల్లల్ని దీవించినంత మాత్రాన కేవలం మన దీవెనలే వాళ్ళ ఆయుష్ పెంచలేవు. ఆ దీవెనలకు తోడుగా ఆచరణ రూపంలో ఈ మూడిటిని గనక మీరు అందించి ఇవ్వగలిగితే పిల్లలు మీరు కోరుకున్నట్టు కాస్త నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఆనందంగా అంతకంటే పైబడి ఆయుష్తోనూ జీవించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన ఋషులు అందించిన విజ్ఞానం ఈ రోజుల్లో సైంటిస్టులు రుజువు చేశారు. కాబట్టి మనకి ఇప్పుడు క్లియర్గా ఆ టిలోమీర్ లెంగ్త్ పెరిగితే బాగుంటుందని ఉంది. కాబట్టి అందుకని ఈ మూడు విషయాల్లో ఎలా మార్చుకోవాలనే విషయానికి వస్తే, మొట్టమొదటిది రోజు ఒక 15 నిమిషాలు 20 నిమిషాల ప్రాణాయామం చేయండి. ఒక గంట సేపు అన్నా యోగా చేయండి. మొట్టమొదటి విషయంలో ఇంత సమయాన్ని మనం కేటాయించగలిగితే క్రోమోజోమ్ చివరి భాగమైన టిలోమీర్ లెంగ్త్ పెరగటానికి ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇక రెండవది, రోజుకి 2 సార్లు తినటం, 3 సార్లు తినటం చేసిన 8 అవర్స్లో తినేసేయండి. మార్నింగ్ 9-10 నుంచి ఈవినింగ్ 5-6 లోపు 8 అవర్స్ లోపు తినేస్తారు. ఆ తినే ఫుడ్ కూడా 8 అవర్స్లో తిని 16 గంటలు నోటికి తాళం వేయండి. ఈ తినే 8 అవర్స్ ఫుడ్లో కూడా 60% అన్నా వండకుండా విత్తనాలు, పండ్లు, జ్యూసెస్, సాలడ్స్ ఇలాంటి పొయ్యి మీద పెట్టనివి లోపలికి పంపించండి. 60 to 70% ఉడికిన ఆహారానికి ఒక 30% మాత్రమే లిమిట్ చేసుకోగలిగితే మంచిదన్నమాట. దీనివల్ల మీకు ఆయుష్ పెరగటానికి మంచి అవకాశం ఉంటుంది. మూడవది, మానసిక ప్రశాంతత కోసం కాస్త పాజిటివ్ ఆలోచనలు పెరిగి నెగిటివ్ ఆలోచనలు తగ్గటం కోసం హ్యాపీ హార్మోన్స్ అనేవి మన ఆయుష్ని భలే పెంచుతాయి, ఆరోగ్యాన్ని భలే పెంచుతాయి. అలాంటి వాటిని పెంచుకునే మెడిటేషన్కి ప్రతిరోజు ఉదయం పూట ఒక హాఫ్ అన్ అవర్ అయినా సమయం కేటాయించండి. పడుకునేటప్పుడు ఒక 5-10 నిమిషాలు మళ్ళా కళ్ళు మూసుకుని మెడిటేషన్ చేసి పడుకుంటే ఆ పాజిటివిటీ మనలో పెరుగుతుంది. ఈ మూడు గనక ఆచరణ చేయగలిగితే మనం పేరెంట్స్ దీవించినట్టు కాస్త దీర్ఘాయుష్తో నిండు నూరేళ్లు కాస్త ఆరోగ్యంగా ఆనందంగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ నాకు ఆయుష్ తక్కువ ఉండాలని ఎప్పుడు అనుకోరు కదా, ఆయుష్ ఎక్కువ ఉండాలి అని కోరుకుంటారు. మరి ఆయుష్ పెరగటానికి ఆశీర్వచనాలతో పాటు మనం ఈ మూడు ఆచరణలో పెడితే బాగుంటుందని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.